అసెట్ ప్రొటెక్షన్ కాదది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అసెట్ ప్రొటెక్షన్ కోసం తీసుకొచ్చారు అందుకే రామన్న గారికి నేను అప్పుడప్పుడు చెప్తుంటా వీళ్ళు హైదరాబాద్ అసెట్ ప్రొటెక్షన్ అని హైడ్రాట్లో తీసుకొచ్చిన కాంగ్రెస్ వాళ్ళు కబ్జా పెట్టిన ప్రాపర్టీలన్నీ తిరిగి తీసుకొని మేము కోబ్రా తీసుకొస్తాం కాంగ్రెస్ పార్టీ నుంచి కబ్జాలైన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆక్రమించిన భూములన్నీ తిరిగి రికవర్ చేసుకోవడానికి మేము కోబ్రా తీసుకొస్తాం వాళ్ళు హైదరాబాద్ ఇచ్చిర్రు మేము కోబ్రా బరాబర్ తీసుకొచ్చి మాత్రం ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని కబ్జాలు చేస్తున్నారు మాకు తెలుసు గ్రౌండ్ లెవెల్లో పై స్థాయి నుంచి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు కుటుంబ సభ్యులు ఎన్ని భూములు అగ్రిమెంట్లు చేసుకుంటుర్రు ఎన్ని కబ్జాలు చేస్తున్నారు ఎంత బెదిరిస్తున్నారు అనే విషయం మాకు తెలుసు ముమ్మాటికి మేము అధికారంలోకి వస్తాం మూడు సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడెక్కడైతే కబ్జాలు పెట్టిర్రో హైడ్రాన్ వాడుకొని ఎక్కడెక్కడైతే ప్రజలను బెదిరించి ఎవరైతే కొలగొట్టిర్రో మేము మేమన్నీ కూడా అప్పుడు అసెట్ రికవరీ అన్నీ కూడా చేసి అప్పుడు న్యాయం ఏందో మేము చూపిస్తామని మేము అనుభవం చేసుకుంటాం ప్రొటెక్షన్ అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అసెట్ ప్రొటెక్షన్ కోసం తీసుకొచ్చారు అందుకే రామన్న గారికి నేను అప్పుడప్పుడు చెప్తుంటా వీళ్ళు హైదరాబాద్ అసెట్ ప్రొటెక్షన్ అని హైడ్రాట్లో తీసుకొచ్చిన రో కాంగ్రెస్ వాళ్ళు కబ్జా పెట్టిన ప్రాపర్టీలన్నీ తిరిగి తీసుకొని మేము కోబ్రా తీసుకొస్తాం కాంగ్రెస్ పార్టీ నుంచి కబ్జాలైన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆక్రమించిన భూములన్నీ తిరిగి రికవర్ చేసుకోవడానికి మేము కోబ్రా తీసుకొస్తాం వాళ్ళు హైదరాబాద్ ఇచ్చిర్రు మేము కోబ్రా బరాబర్ తీసుకొచ్చి మాత్రం ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని కబ్జాలు చేస్తున్నారు మాకు తెలుసు గ్రౌండ్ లెవెల్లో పై స్థాయి నుంచి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు కుటుంబ సభ్యులు ఎన్ని భూములు అగ్రిమెంట్లు చేసుకుంటుర్రు ఎన్ని కబ్జాలు చేస్తున్నారు ఎంత బెదిరిస్తున్నారు అనే విషయం మాకు తెలుసు ముమ్మాటికి మేము అధికారంలోకి వస్తాం మూడు సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడెక్కడైతే కబ్జాలు పెట్టిర్రో హైడ్రాన్ వాడుకొని ఎక్కడెక్కడైతే ప్రజలు బెదిరించి ఎవరైతే కొలగొట్టిరో కొలగొట్టిర్రో అన్ని కూడా అప్పుడు అసెట్ రికవరీ అన్నీ కూడా చేసి అప్పుడు న్యాయం ఏందో మేము చూపిస్తామని మేము అనవి చేసుకుంటాం మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం న్యూ సెట్టిన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి